మీద తర్వాత విషయం అంటే cVIGIL app మనం ఓన్లీ కంప్లైంట్ గురించి మాట్లాడుకుంటాము, అదొక జరుగుతుంది. ఆ తర్వాత ఒకవేళ మీరు చేసినటువంటి కంప్లైంట్ ఫేక్ అయింది అనుకోండి, ఫేక్ అయితే కూడా మీకు మళ్ళీ అది ఇక్కడ ఏంటంటే ఎవరు ఫిర్యాదు చేసినా cVIGIL యాప్లో వారి యొక్క వివరాలన్నీ కూడా ఎక్కడ కూడా వాళ్ళు బయట పెట్టకుండా గోప్యంగా ఉంచడం జరుగుతుంది. తర్వాత మీరు మీ మొబైల్ నెంబరు అదే నెంబర్తో పాటు మీరు ఆ నెంబర్ ఉంచాలా లేదా అని చెప్పి మనం కంప్లైంట్ పంపించడం అడుగుతుంది. ఈ నెంబర్ నుంచి మీరు పంపిస్తున్నారా, ఇది ఓకే ఉంచాలా లేదా, నెంబర్ వద్దు, మా నెంబర్ అక్కడ కనపడొద్దు అని అనుకున్నప్పుడు ఏంటంటే ఆ డీటెయిల్స్ సరిగ్గా లేకపోతే కంప్లైంట్ మాత్రం పోతుంది, కానీ స్టేటస్ మాత్రం మీకు రాదు. అంటే ఏం జరుగుతుంది, మనం అప్డేషన్ తెలుసుకునేటువంటి అవకాశం ఉండదు, కంప్లైంట్ మాత్రం వెళ్తుంది. లేదు నేను తెలుసుకోవాలనుకున్నప్పుడు మన నెంబర్ మనం అట్లా అట్లే అట్టి పెట్టుకొని ఉంటాము కాబట్టి ఆ స్టేటస్ తెలుస్తూ ఉంటుంది. ఇక్కడ ఎవరు కూడా ఏ ఫిర్యాదు చేసినా కూడా ఎవరి పేరు, ఎవరి ఫోన్ నెంబరు, వివరాలన్నీ కూడా బయటికి రావు. మనం చేసిన ఫిర్యాదు అవునా కాదా అనేది మాత్రమే వాళ్ళు వెరిఫై చేసుకొని అవతల పార్టీ, అవతల వ్యక్తి ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద చర్య తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది.